హాయ్ అండి. బొర్రా గృహలకు ఇది ఎంట్రన్స్. ఇంకా లోపలికి వెళ్ళాలి నడుచుకుంటా. ఇవన్నీ షాప్స్.
ఇగో ఇగో
ఎంత లొకేషన్ అండి, వ్యూ. వర్షం పడ్డదండి ఇందాకే, చాలా కూల్గా ఉంది.
హ్యాపీ తమ్ముడు తీరం
ఇప్పటివరకు వేడిగా అయింది.
వీళ్ళిద్దరు ముంగన్నాడు, ముంగన్నాడు, నువ్వు ముంగన్నాడు, అన్న ఇద్దరు ముంగన్నాడు, వెనక ముంగన్నాడు ఇద్దరు.
ఇంకా వెదర్ ఎట్లోనో ఉంది,
హ్యాపీ ముంగన్నాడు నడుపు
చాలా బాగుందండి.
నర్రా, నువ్వు ముంగన్నారా తమ్ముడు రావద్దు కదా. లెమన్ కదా ఎంతనా ఫిఫ్టీ స్మాల్ బాక్స్ ఏమైనా ఫిఫ్టీ తీసుకో.
మేము చిన్నప్పుడు మొత్తం భలే తినేవాళ్ళమండి.
అరే తమ్ముడు కోటి
ఇక్కడ టికెట్ తీసుకోవాలండి.
నాన్న ఇప్పుడు ఎత్తుకుంటారా?
బొర్ర గుహలు ఎంట్రన్స్ అండి, బొర్రా కేవ్స్ ఇదే అండి.
ఇప్పుడు ఎత్తుకుంటారా? ఎత్తుకోవాలా? నడుస్తా తీరం మరి పడుకోవద్దా?
టికెట్ తీసుకోవాలి, అక్కడ నుంచి లోపలికి ఎంట్రీ కావాలి.
అబ్బో
ఈ విధంగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలండి.
అదా దిగినాక నీకు పెడతారా? అదా తీరం అవి కొట్ట తీరం చేతులు చేతులు అదే పోతే ఏమో దానికి
చూడకు చూడకు చూడకు. ఇది మొత్తం వ్యూ పాయింట్ అండి.
ఏదో ఒక పాయింట్ ఇది పట్టుకుని
ఇక్కడ ఒక దేవుడు ఉందండి, నందీశ్వరుడు. ఇదే అండి గుహలు, లోపలికి వెళ్ళాలి. మెట్ల మార్గం ఉందండి. ఇది అప్పట్లో గిరిజనులు తవ్వి వాళ్ళు, ఆహా, ఇది మొత్తం తవ్వకాలల్లో బయట బయటపడ్డదండి.
మానవ మానవ అవశేషాలు బయటపడ్డాయి.
ఇందులో మానవ అవశేషాలు బయటపడ్డాయండి. అంటే అప్పట్లో ఇందులో దీ జీవించే వాళ్ళు కావచ్చు.
అట్లా
ఎంత బాగుంది కదండి, చాలా బాగుంది.
దేనా ఇప్పి ఇప్పి పట్టుకో కవి అటు ఉందా కిందికి పోయి అటు మీదికి పోదా.
అరకు వస్తే ఫస్ట్ విజిట్ చేసే ప్లేస్ బొర్రా గుహలు. అన్నింటికంటే బెస్ట్, the best place ఇదే అండి.
అగో తీరం
మాకు నచ్చిన ప్లేస్ ఇదే. చాలా బాగుందండి. చాలా లోపల ఉందండి ఇది. ఇక్కడ శివపార్వతులది ఒక ఫోటో ఉందండి, చాలా బాగుంది.
అవి కింద
ఇది ఒక వీడియో పెట్టేస్తే ఇక ఎంత లోపలికి ఉందండి, మొత్తం మెట్ల మార్గమే.
తీరం.